Hi everyone, welcome to Sukku with Laddu channel. ప్రీవియస్గా ఒక 6 to 8 months back మా అమ్మమ్మ వాళ్ళ home tour అయితే చూపించా. అప్పుడు మీ అందరితో షేర్ చేసుకున్నాను కదా, అప్పుడు చాలా మంచి రెస్పాన్స్ అయితే కనుక వచ్చింది. నేను ఆ వీడియోలో మెయిన్గా హౌస్ని కొంచెం రీమోడ్యులేషన్ చేయాలి, ఎప్పటికవుతుందో ఏంటో అని అన్నాను కదా, అది చాలా త్వరగానే అయితే కనుక అయిపోయింది అనమాట. ఇప్పుడు రీకన్స్ట్రక్ట్ అయిన తర్వాత అంటే కొంచెం మాడ్యులేషన్స్ అయిన తర్వాత చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. ఫస్ట్ తులసమ్మను మాత్రం చక్కగా అయితే వేస్తుంది అనమాట. తులసమ్మకి ఆ కుండీ వరకు ఏం ఇబ్బంది లేకుండా ఓన్లీ హౌస్ వరకే కొంచెం ఎత్తు అయితే కనుక పెంచి పైన ఏదైతే రేకు ఉందో అదంతా తీసేసి, మనకి అప్పుడులో చెక్కలు ఉండేవి కదా, తాటి చెట్టు కొబ్బరి చెట్టు దుంగలు వేసేవారు కదా, అవి తీసేసి రాడ్లు అయితే కనుక వేసి కొంచెం హైట్ అయితే కనుక పెంచారనమాట. ఇంకా మా అమ్మమ్మ స్టైల్లో మా అమ్మమ్మ గడపకి పసుపులు రాసుకొని ఇంక ఇలా ముగ్గులు అనేవి ఇంకెప్పుడు యాజ్ యూజువల్గా ఎప్పుడు ఉన్నట్టే రెగ్యులర్గా ఎలాగైతే ఉన్నాయో అలాగే వేసేసుకుంటుంది. ఇప్పుడు ఏంటంటే ఈ ప్లేస్ అంతా కూడా సిమెంట్ చేసేసారు, పేడ కల్లాపు వేయడానికి ఆవిడకి ఛాన్స్ లేదనమాట. ఎందుకు అలా చేయించారు అని అంటే ఇంకా మళ్ళీ పేడ తెచ్చుకొని పేడ కల్లాపు వేసుకోవడం ఇవన్నీ ఎందుకని చెప్పి. ముగ్గుకు చూసారా, ఈ ముగ్గుకి పెట్టిన అదే ఈ పొయ్యికి పెట్టిన ముగ్గులో కూడా రెండు రకాల మోడల్స్, ఒకటి డాట్స్తో వేసింది, ఒకటి ప్లెయిన్గా కూడా వేసింది అనమాట. ఇక్కడ ఈ థర్మాకోల్ షీట్ ఉంది కదా, వండిన కుండ ఉంటుంది కదా, ఆ కుండను తీసుకొచ్చి ఇక్కడ ఇప్పుడు ఇవి ఈ పొయ్యి మీద ఉన్నవి నీళ్ళు పొద్దున్న కాచుకొని ఉంచేస్తుంది, అంటే హాట్ వాటర్ చేస్తుంది అనమాట. అది ఈవినింగ్కి వెళ్ళిపోతుంది కదా అది. అలాగే పొయ్యిలో నుంచి వచ్చిన బూడిద ఉంటుంది కదా, ఆ బూడిదతోనే అంట్లు తోముతుంది అనమాట. ఇంకా ఈ పుల్లలు ఇవన్నీ దొడ్లో ఉంటాయి కదా, ఆ ప్లేస్లో ఉన్నాయి కొన్ని కొన్ని అప్పుడప్పుడు ఏరుకొని తెచ్చుకొని ఈ పొయ్యి అనేది మంట పెడతా ఉంటుంది అనమాట. లాస్ట్ టైం ఈ మామిడి చెట్టు ఇల్లు కట్టి అంటే కొంచెం హైట్ పెంచుతున్నాం కదా, అప్పుడు మొత్తం కొట్టేయాలేమో అనుకున్నాం, కానీ సగం కొట్టేసిన తర్వాత అది మళ్ళీ వస్తుంది. ఇంకా ఆవిడ ఒక తొట్టి, ఈ తొట్టి కూడా మీకు చాలామంది గుర్తే ఉంటుంది. ఒక పెద్ద తొట్టి అటు ఇంకో పెద్ద తొట్టి ఇటు పెట్టుకుందనమాట. ఇవన్నీ వర్షం వస్తాయేమోనని చెప్పి కర్రలు ఆకులు ఏవైతే ఉన్నాయో అవి పెట్టుకుంది. అలాగే ఎప్పుడైనా కొబ్బరికాయ రాలినప్పుడు ఫ్రైడే సాటర్డే కొబ్బరికాయ కొట్టుకుంటుంది. కొట్టిన కొబ్బరికాయని అలాగే ముక్కలు చేసి అయితే కనుక ఎండబెట్టుకుంటూ ఉంటుంది అనమాట. మా అమ్మమ్మ ఎలాగో మిక్సీ వాడదని ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, అది రుబ్బురోలు అయితే ఉంది. ఇవి కొబ్బరి చిన్న చిన్నవి కాయలు అవ్వకముందు రాలిపోతాయి కదా, వాటిని కూడా వేస్ట్ చేయకుండా చక్కగా ఇలా పోగు పెట్టుకొని పొయ్యినైతే కనుక మంట పెట్టుకుంటుంది. ఈ వినాయకుడి ఫోటో ఎప్పటి నుంచో ఉంది, ఆ వినాయకుడి ఫోటోని పడేయడం అంటే గంగలో కలిపేయడం ఇష్టం లేక అలాగైతే కనుక పెట్టుకుందనమాట. ఇల్లు రీమోడల్ చేసిన తర్వాత కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ఇలా చేస్తుంది.
ఒక్కొక్కరు ముగ్గురు కూతుర్లు ఒక్కొక్కరు ఒక్కొక్కసారి వచ్చి మొత్తాన్ని ఇల్లు అయితే కనుక కంప్లీట్ చేసేసారు. ముగ్గులు చూసారా, ఈ ముగ్గులన్నీ మా అమ్మమ్మ ముగ్గులే. ఇన్ని మెలుకులు ఉన్నాయి చూసారా ఈ ముగ్గుల్లో. ఈ ముగ్గులు పెట్టినందుకే ఇవ్వచ్చు. ఇది పెయింట్ కాదు, మనకి సున్నం ఉంటుంది కదా, సున్నంలో గుడ్డ వేసి ఇప్పుడు అదే ట్రెండింగ్ కదా గడప ముగ్గులు అని చెప్పి దాన్ని అయితే కనుక పెడుతుంది అనమాట. అంట్లు తోమడానికి అదిగోండి బూడిది కొబ్బరి పీసు ఇంతే. ఆ బూడిది కొబ్బరి పీసునే వాడుకుంటుంది. ఇంకా కొంచెం మట్టి అయితే కనుక వేయించుకుందనమాట. అందుకని కొంచెం దాన్ని పూడ్చి దాంట్లో కొన్ని మొక్కలు అయితే వేసేసుకుంది. అక్కడ ఒక తొట్టి చూపించాను కదా, ఇక్కడ ఒక తొట్టి. చిన్నప్పుడు ఫ్రిడ్జ్ లేనప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే వాటర్ బాటిల్ పట్టేసి ఈ తొట్టిలో వేసేసేవాళ్ళం. ఇలాగ బాత్రూమ్ దగ్గర నుంచి మొత్తం ఇదంతా గచ్చు చేసేయడం వల్ల ఇప్పుడు ఏంటంటే ఇంకా వర్షం వచ్చినా బాడిలోకి కానీ వాటిలోకి వీటిలోకి వెళ్ళడానికి ఎటువంటి ఛాన్సెస్ అయితే కనుక లేవన్నమాట. ఇప్పుడు చాలా ఫ్రీగా, అంటే మేము తిరిగిన ఇల్లుని ఇలాగ చూస్తూ ఉంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మా పెద్దమ్మ కర్టెన్స్ అనేవి కుట్టుకొచ్చిందంట. కర్టెన్స్ చూడండి, అంటే అంతకుముందు ఉన్న ఎప్పుడో అప్పుడు 2006లో అయితే కనుక మేము చేంజ్ చేసాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ కర్టెన్లు వాడింది. ఇప్పుడు మళ్ళీ ఇలాగా ఈ ముగ్గు చూసారా ఎంత బాగుందో. ఇది మా పిన్ని వచ్చినప్పుడు పెట్టింది అనమాట. వీళ్ళ ముగ్గురు కూతుర్లు ముగ్గుల్లో ఏంటి, బట్టలు కుట్టడంలో ఏంటి, ప్రతి దాంట్లోనే పర్ఫెక్ట్గా ఉంటారు. ఇంకా ఏమైనా ఉన్నాయి అని అనుకుంటే పైన ఇంకేమైనా మెలకులు ఏమైనా రంగులు తీర్చాలి అన్నీ అటాచ్ చేయాలంటే కనుక మా అమ్మమ్మ చేసేసుకుంటుంది. గడపలకు కూడా పెయింట్లన్నీ మా పిన్ని వేసింది. ఇంటికి రంగులేమో మా డాడీ మా అమ్మ వాళ్ళు వేసారనమాట. అలాగా ఒక్కొక్కరు సామానం దించడం దగ్గర నుంచి సర్దడం వరకు అవి మా పెద్దమ్మ వాళ్ళు వచ్చి చేశారు. ముగ్గుల్లో ఎవరి పార్టీషన్స్ అంటే ఎవరికి ఏ టైం కుదిరితే ఆ టైంలో అయితే కనుక వీళ్ళే కుదుర్చుకొని వచ్చి చేశారనమాట. మొత్తాన్ని ఇల్లుని నేను అప్పుడు వీడియోలో ఇల్లు చేంజ్ చేయాలి అని చెప్పాను కదా, ఆ చేంజ్ చేయడం చాలా తొందరగా అయింది. ఇప్పుడు చాలా ఫ్రీగా హ్యాపీగా ఉన్నట్టయితే కనుక అనిపించింది అనమాట. ఇదిగోండి ఆ కర్టెన్లు ఉన్నాయి కదా, అంతకుముందు కర్టెన్లు ఇప్పుడు మంచం మీద పక్క వేయడానికి అంటే మనకి బెడ్షీట్ లాగా అయితే కనుక యూజ్ చేసింది అనమాట. కవర్లన్నీ యాజ్ యూజువల్గా ఎప్పుడు తగిలించేటట్టే తగిలించింది. ఒక ఫ్రిడ్జ్ పోయింది, ఆ ఫ్రిడ్జ్ పోయిన ఫ్రిడ్జ్కి పక్కన పెట్టి ఇప్పుడు ఇంకొక ఫ్రిడ్జ్ అయితే కనుక తీసుకుంది. జగన్ నేను ఇచ్చిన డస్ట్బిన్లు అన్నిటిని పైన అయితే కనుక ఇలాగ సామాను అన్నీ మూటల కింద పెట్టించేసి పైకి పెట్టేసుకుంది. ఎందుకంటే తనకు అవసరం లేదు, ఎప్పుడైనా ఎవరైనా వెళ్ళినప్పుడు అవసరం తప్పితే లేదంటే అవసరం లేదు కాబట్టి. అది మా అమ్మమ్మ బూజుల కర్ర కూడా చూపించేశాను, చూసేయండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. ఇలా పక్క నీట్గా వేసుకుంది. ఇలాగ ఒక్కొక్క బెడ్షీట్లు తనకి ఏం అవసరం లేదో అవి. కూలర్ వర్క్ అవుతుంది కానీ కూలర్ వాడదు. కొబ్బరికాయలు ఎప్పుడైతే పడతాయో ఆ పడిన కొబ్బరికాయలన్నింటినీ అలాగ జాగ్రత్తగా పెట్టుకుంటుంది అనమాట. ఇప్పుడు పనిచేయని ఫ్రిడ్జ్లో ఏంటంటే మనం సరుకులు తెచ్చుకుంటాం కదా, ఆ సరుకులు ఏంటంటే ఈ పనిచేయని ఫ్రిడ్జ్లో అయితే కనుక పెట్టేసుకుంది. ఈ కొబ్బరి ముక్కలు, నెయ్యి, ఇలాగ ఏవైతే తనకి ఎక్స్ట్రాగా ఉంటాయి అనిపించిందో ఆ ఫ్రిడ్జ్ మీద క్లాతులు చూసారా, అది కొత్తదైనా పాతదైనా ఫ్రిడ్జ్ మీద క్లాతులు మాత్రం మ్యాండేటరీ, దుమ్ము పడకుండా ఉండడం కోసం అనమాట. కొత్త ఫ్రిడ్జ్ని ఎలా సర్దుకుందో చూసేయండి. నేను వచ్చానని చెప్పి ఎండగా ఉందని చెప్పి ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టింది అనమాట. లేదంటే ఫ్రిడ్జ్లో వాటర్ అనేది ఏమీ పెట్టదు. తనకి ఏం గిన్నెలు ఏమీ ఉండదు, ఎక్కువ ఫ్రిడ్జ్లో ఏం పెట్టదు. కానీ ఎగ్స్ అవి తెచ్చుకున్నప్పుడు ఒకేసారి ట్రే తెచ్చుకుంటాం కదా, అవి ఎవరింట్లోనైనా పెట్టాల్సి వస్తుందని చెప్పి మళ్ళీ ఇంకో ఫ్రిడ్జ్ అయితే కనుక తీసుకుందనమాట. కూరగాయలు అట్టు పెట్టుకుంది. మజ్జిగ కవ్వాన్ని కూడా ఇందులోనే పెట్టింది. ఎందుకు పెట్టింది అన్నది నాకు తెలీదు. అవేమో జీలకర్ర అవి ఉంటాయి కదా, అవి గుడ్లు, గుడ్లతో పాటు పసుపు కుంకుమ, ఇవి బొట్లు ఉంటాయి కదా గుమ్మాలకు పెడుతుంది ఆ బొట్లు. నిమ్మకాయలు కవర్లో పెట్టుకోవాలని తెలియక అలా పెట్టేసేటప్పటికి ఎండిపోయినాయి అంట. ఇంకా అదైతే అలాగైందనమాట. ఈ ఎల్లో కలర్ టబ్లో బియ్యం ఉంటాయి నాకు తెలిసినంత వరకు. మీకు అంతకుముందు కూడా ఈ సెల్ఫ్స్ చూపించాను కదా. ఈ దేవుడి గదిలో ఏంటంటే ఎప్పుడైనా వేటికైనా ఏమైనా అవసరం అవుతాయి కదా, అలాంటివి మాత్రమే ఈ దేవుడి గదిలో పెడుతుంది. మిగతా అన్నీ పక్కన గదిలో అయితే కనుక పెట్టుకుంటుంది అనమాట. ఈ చీపుర్లు, రుబ్బురోళ్ళు, రోళ్ళు ఇవన్నీ అయితే కనుక ఉంటాయి. ఖాళీ టైం చూసుకొని ఆ చీపుర్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ పెడుతుంది అనమాట. మా బుడ్డోడు ఇంకా వచ్చాడంటే కొంచెం హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. అసలు కన్నా వడ్డీ ముద్దు అని అందరికీ తెలుసు, వడ్డీ కన్నా ఇంకా పై వచ్చే ఇంకా ముద్దు కదా, ఆ ముద్దు అనమాట. ఇప్పుడు దేవుడి షెల్ఫ్ మా చిన్నప్పటి నుంచి అదే ఉంది, దాన్ని అయితే కనుక ఏమీ కదపలేదనమాట. కదపకుండా ఆ దేవుడి షెల్ఫ్ని అలాగే పెట్టారు. ఫ్రైడే మాత్రం కంపల్సరీ చేసుకుంటుంది, రథసప్తమి చేసుకుంటుంది, అలాగే కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ పండుగలకు మాత్రం చేసుకుంటుంది. ఇంతవరకు ఏమీ తినకుండా చేసుకునేది, ఇప్పుడు కొంచెం తినేసి చేసుకోమని మేము చెప్తుంటే ఇంకా అలాగైతే కనుక విన్నదనమాట. ఇలాగా మా ఆయన, నేను, మా బుడ్డోడు మేము ఎప్పుడు మా అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా కంపల్సరీ అయితే కనుక వెళ్తామన్నమాట. ఎందుకంటే వయసు అయిపోతుంది కదా, ఎప్పటి వరకు ఎవరు ఈ రోజు ఎవరు ఉంటారో రేపు ఎవరు ఉంటారో అన్నది ఎవరికి తెలియదు. కాబట్టి మేము వెళ్ళినప్పుడు ఏంటంటే కొంచెం హ్యాపీగా ఉంటుంది అన్న ఉద్దేశంతో ఇలా వెళ్తామన్నమాట. ఇల్లు కింద గచ్చికి మళ్ళీ ముగ్గులు వేసేయడం అన్నీ అయితే కనుక యాజ్ యూజువల్గా అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఈ టీవీ షెల్ఫ్ అంటే పక్క రూమ్ అయితే కనుక చూపిస్తున్నాను చూసేయండి. మా అమ్మమ్మ కాటన్ శారీస్ అవి ఎప్పటి నుంచో ఉంటాయి. ఇవన్నీ బ్లౌజెస్ అనమాట. ఇటే పక్కకి వచ్చేటప్పటికి మనకి లంగాలు ఉంటాయి కదా అవి, అలాగే శారీస్, ఇలాగా ఇవన్నీ అయితే కనుక ఇలా పెట్టుకుంటుంది. ప్రతి శారీ గెంజి పెడుతుంది, ప్రతి శారీకి గెంజి పెట్టి కిందనే తీగల మీదనే ఆరబెట్టుకుని ఇలా మడత పెట్టుకుంటుంది అనమాట. ట్యాబ్లెట్స్ అని ఎలాగో రెగ్యులర్గా వాడుతూనే ఉండాలి కాబట్టి టీవీ దగ్గర పెట్టుకుంటే మర్చిపోదని చెప్పి పెట్టుకుంటుంది. మా బుడ్డోడు వెళ్ళినప్పుడు అవి సర్దుతూ ఉంటాడు అనమాట. ఇంకా మొత్తం ఇవన్నీ మొన్ననే నీట్గా పెట్టుకున్నారు కాబట్టి ఒకవేళ మేము వెళ్ళినా ఎవరిని ఏమి పని చేయించనివ్వదు అంతే. మా అమ్మమ్మ వాళ్ళ మమ్మీ, మా అమ్మమ్మ వాళ్ళ కొడుకు అనమాట. వాళ్ళకి కూడా రోజు పొద్దున్న లేచిన తర్వాత సూర్యుడికి ఎలా దండం పెట్టుకుంటుందో వీళ్ళకి కూడా అలాగే దండం అయితే కనుక పెట్టుకుంటుంది అనమాట. ఇంతే సింపుల్గా అయితే కనుక తన లైఫ్ అనేది లీడ్ చేసుకుంటూ అప్పటి నుంచి వచ్చింది. మేము మళ్ళీ ఎప్పుడు వస్తామా అని చెప్పి వచ్చేంతవరకు ఎదురు చూస్తా అలాగా కాలక్షేపం చేసుకుంటూ ఉంటుంది. నచ్చినప్పుడు టీవీ చూస్తుంది, లేదు అనుకుంటే మట్టి సర్దుకుంటుందో ఇంకొకటి సర్దుకుంటాం, చీపురు పుల్లలు తీసుకోవడం, ఇంతే. బయటికి వెళ్ళి వేరే వాళ్ళతో ఎవరితో ముచ్చట్లు అయితే కనుక పెట్టదనమాట. ఆల్రెడీ మీకు అంతకుముందు కిచెన్ చూపించాను కదా, ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా చూడండి. కొంచెం కిచెన్ ఏంటంటే ఒక బల్ల కొంచెం పైకి వేసేదే కనుక ఎత్తు పెంచారు. ఓవరాల్గా మాకైతే కనుక ఇల్లు ఇప్పుడు కొంచెం ఇంకా చాలా బాగా నచ్చిందనమాట. తన లైఫ్ టైం ఇంకైతే కనుక వచ్చేస్తుంది. ఆ గ్యాస్ బొట్లు చూసారా ఎలా పెట్టుకుందో, ఇప్పటికీ కూడా గ్యాస్ని వాడదు. గ్యాస్ మీద ఓన్లీ టీ మాత్రమే కాస్తుంది అనమాట, ఆ బయట పొయ్యి మీదే. ఇవన్నీ వాటర్లో వాళ్ళకి ఒక రోజు ప్యూర్ వైట్ వస్తే ఒక రోజు ఏంటంటే పూర్తిగా చెరువులో నీళ్ళు వదిలేస్తారనమాట. వైట్ వాటర్ అంటే మనకు వాటర్ ఎలాగ వస్తాయో ఆ వాటర్ వచ్చినప్పుడు చక్కగా అయితే కనుక పెంచుకుంటుంది. ఈ లోపు నల్లమట్టి వేయించుకుంది కదా, మొక్కలను అయితే కనుక వేసిందనమాట. బీరకాయ చిన్నగా విత్తనాలు వచ్చినాయి, బీరకాయ చూపించి అంటే కాయలు వస్తున్నాయి చూస్తున్నారు కదా. ఇంతవరకు కోళ్ళు ఉండి కోళ్ళు పాడు చేసేసి అనేవాళ్ళం, ఇప్పుడు ఏంటంటే అవి ఏమీ లేవు కదా. ఇలా ఏమైనా పెంచుకొని ఏమైనా పాదులు వేసుకుంటే తన వరకు కూరకి ఎంత 2 కాకరకాయలు 2 బీరకాయలు ఉంటే సరిపోతాయి కదా, అలాగ కూరకైతే కనుక వేసుకుందనమాట. ఇంకా ఈ మట్టిని ఇలాగా వెనకాల ఉన్నప్పుడు ఇలా మట్టిని అంతటిని కొంచెం పూడ్చింది. ఇవన్నీ ఎందుకు అనుకున్నారు, ఇనుప సామాను వాడు వేయడానికి ఇనుప సామాను అన్నింటినీ సపరేట్గా చేసి పెడుతుంది. ఆ ఇనుప సామాను వచ్చినప్పుడు ఆ ఇనుప సామాను అబ్బాయికి అయితే కనుక వేస్తుంది అనమాట. ఇలాగ ఈ ఖాళీ స్థలంలో ఎప్పుడు బోర్ కొట్టకుండా ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి ఒక్కొక్క రోజు కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా చేస్తూనే ఉంటుంది అనమాట. ఇల్లు ఇప్పుడు కొంచెం హైట్ పెంచడం వల్ల గాలి అనేది చక్కగా మంచిగా లోపలికి వస్తుంది. ఫ్యాన్ కూడా కరెంట్ బిల్ కూడా మా అమ్మమ్మకి 100, 110, అసలు బిలో 80 ఇంకా తక్కువ వచ్చిన రోజులు కూడా ఉంటాయి. అక్కడికన్నా ఎక్కువ పెడితే కనుక ఎక్కువైతే తిడుతుంది. కరెంట్ బిల్ మా తమ్ముడు పే చేస్తాడు అనమాట. ఎంత వచ్చినా కూడా వాడుకో అమ్మమ్మ నేను పే చేస్తానని చెప్పినా కూడా ఆ 100 దాటినప్పుడు ఖచ్చితంగా బాధపడుతుంది అనమాట. ఈ పుల్లలు వీటితోనే కాలక్షేపం అయిపోతూ ఉంటుంది. లాస్ట్ టైం జామ చెట్టుకి బాగా జామకాయలు ఉన్నాయి, కానీ ఈసారి జామకాయలు చూసాం కానీ జామకాయలు అనేవి ఏం లేవు. అంటే సీజన్ కాదు కదా అందుకని లేనట్టున్నాయి. చిన్న కాయైనా కూడా మంచిగా టేస్ట్ వచ్చాయి అనమాట. ఇప్పుడు వేపకాయలు ఉన్నాయి. మీకు ఎవరు చిన్నప్పుడు వేపకాయలు తినేవారు? పండు కాయలు చక్కగా తిని గింజలు ఊసేస్తూ ఉంటే భలే తియ్యగా ఉండేవి అనమాట. వేప చెట్టు ఉండేటప్పుడు అలా ఎక్కేవాళ్ళం. కాకులు కూడా బాగా తినేవి. ఈ కనకాంబరాలు గుర్తున్నాయా? వీటిని లేడీస్ కనకాంబరం అని, చిన్న కనకాంబరం అని అంటారనమాట. మనకి నార్మల్ కనకాంబరం కన్నా ఇవి ఇంకా తొందరగా ఒలిపోతాయి ఆ కనకాంబరాలు అనమాట. గుర్తు మేము వస్తున్నామని చెప్పుంటే గుర్తుంటే ముందే ముందే కోసిద్దును. మేము వస్తున్నామని చెప్పకుండా సడన్గా వెళ్ళాం. మనం చెప్పకుండా సడన్గా వెళ్తే కంగారు పడతారు కదా, ఎగ్జాక్ట్లీ అలాగే కంగారు పడింది.
అంటే మేము మా ఫ్రెండ్ రిసెప్షన్ కానీ వెళ్ళి అటు నుంచి అటు అయితే కనుక వెళ్ళామన్నమాట. ఓవరాల్గా ఇప్పుడు చాలా ప్రశాంతంగా చాలా నీట్గా ఉన్నట్టయితే కనుక మాకు అనిపించింది. ఈ గడలు పాతున్నాయి కదా, ఆ గడలు కూడా ఎప్పుడో 2 రోజులకో 3 రోజులకో ఒకసారి గొంత తీసుకొని దాంట్లో గెడలు అనేవి పాతుకుంటుందంట. అంటే అలా కాలక్షేపం అవుతుంది కదా, సాయంత్రం 4-5 అయిన తర్వాత అలా నిదానంగా చేసుకుంటున్నానమ్మా, ఇదంతా బట్టబయలుగా ఉంది కదా, కొంచెం అదేంటి దడి కింద కట్టేసి కొబ్బరాకులతో వేద్దాము అని చెప్పి అనుకుంటుందంట. మనుషులు పెట్టి చేయించుకోవచ్చు కదా అంటే ఎందుకు దీనికి మళ్ళీ ఎక్కువ తీసేసుకుంటారు అని చెప్పి అయితే కనుక అంటుందన్నమాట. అంతే, పెద్దవాళ్ళు ఏం చెప్పినా మనం మంచిగా అనుకోవాలి. వాళ్ళకి ఏదైతే ఫాలో అవుతున్నారో దాన్ని వదిలేస్తే కొంచెం ప్రశాంతంగా వాళ్ళకి కాలక్షేపం అవుతుంది అనమాట. ఇక్కడ గోబర్ గ్యాస్ ఉండేది, వేప చెట్టు ఉండేది, పెద్ద పెద్ద మొక్కలు ఉండేవి, గోబర్ గ్యాస్ కుండీ ఉండేది. అన్నీ కాలక్రమేణా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అలా అయిపోయినాయి. ఏదేమైనా ఇల్లు అయితే కొంచెం ప్రశాంతంగా పీస్ఫుల్గా అయితే కనుక ఉందన్నమాట. మేము వెళ్ళిన ఆనందంలో ఆనందం ఏంటో మర్చిపోయింది. సరే అన్నం తిను అని చెప్పి మేమైతే కనుక ఇలాగా వీడియో తీసాను అనమాట. ఈ దొడ్లో ఉన్న ఈ 2 కొబ్బరి చెట్లే కాయ పడినప్పుడు కాయ, ఆకు పడినప్పుడు ఏంటంటే ఆ ఆకుని చీపురు పుల్లలు తీస్తుంది అనమాట. కొబ్బరికాయలు ఏంటంటే ఫ్రైడే అప్పుడు కొట్టుకొని ఆ కొబ్బరికాయలు ఎండబెడతా ఉంటుంది. ఇంతే, ఇవే ఇంక ఇలా కాలక్షేపం చేసుకుంటూ ఉంటుంది. మీ అమ్మమ్మలు గుర్తొచ్చారనుకోండి ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ చేసిన అల్లర్లు అన్నిటిని కూడా కామెంట్ చేసేయండి. ఆ పైపు దగ్గర చిన్నప్పుడు మాకైతే కనుక వర్షం వచ్చినప్పుడు నీళ్ళన్నీ ఉండిపోయి ఆ పైపు బురదలోనే అలాగా ఆడుకుంటా ఆడుకుంటా ఉండేవాళ్ళం అనమాట. మా అమ్మమ్మలో ఉన్న హిడెన్ టాలెంట్స్ కూడా చూపిస్తాను చూసేయండి. ఈ ఇసునగర్ర కూడా ఎప్పుడుదో ఇసునగర్ర ఇది. దీనికి అవి అంచులు పోకుండా ఉండడానికి కుట్టింది. అలాగే మంచానికి కూడా మనకి నవ్వారు మాసిపోకుండా ఉండడం కోసం పైన క్లాత్ ఇలా కుట్టింది అనమాట. ఇవి చాలామంది చేసే ఉంటారు. ఇంకా ఏంటంటే మొత్తం మా ముగ్గురు పెద్దమ్మకి, పిన్నికి, మా అమ్మకి, మా అమ్మమ్మే చేత్తో మిషన్ కుట్టినట్టు కుట్టేది అనమాట. ఇప్పుడు ఈ లంగా ఉంది కదా, ఇది చీర ముక్క. ఈ చీర ముక్కని లంగా కింద కుట్టుకుందనమాట. అసలు మిషన్ కుట్టైనా ఊడిపోతుందేమో కానీ ఈ కుట్టు కూడా ఊడదనమాట. అంత దగ్గరగా కుడుతుంది. నాకు కూడా మా చిన్నప్పుడు కుట్టింది, నాకు అవి కూడా గుర్తు. మళ్ళీ వాళ్ళ ముగ్గురు కూతుర్లకు కూడా మిషన్ వచ్చనమాట. అయినా కూడా వాళ్ళకి చెప్పడం ఎందుకని కుట్టుకోదనమాట, తనే కుట్టేసుకుంటుంది. మనకి ఇంజనీరింగ్ చేసినప్పుడు వర్క్షాప్లో చాట్లు చేయడానికి ఉంటుంది కదా, ఆ ఇంజనీరింగ్ వర్క్షాప్ చాట్ కూడా మా అమ్మమ్మ చేసేస్తుంది అనమాట. తనే ఇంట్లో చేసుకుంది ఈ చాటని. ఇంత టాలెంటెడ్ పర్సన్ అనమాట. ఏదేమైనా మా అమ్మమ్మ దగ్గర నుంచి మేము చాలానే నేర్చుకుంటాం అనమాట. మీకు ఈ వీడియోలో ది బెస్ట్గా అనిపించేది ఏదైనా ఉంది అంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. అలాగ మేము వెళ్ళిపోతున్నప్పుడు అలా కూర్చొని చూస్తుంది అనమాట. అంటే మళ్ళీ ఎప్పుడు వస్తారో వీళ్ళు అన్నట్టు. ఇంకా బయటికి వెళ్ళలేదు, ఓపిక ఉండదు కాబట్టి ఇంకా అలాగ ఇంట్లోనే కూర్చొని కాలక్షేపం అలా చేసుకుంటుంది. ఏమైనా కావాల్సి వచ్చినప్పుడు మెడిసిన్స్కి వెళ్ళినప్పుడు ఒకేసారి తెచ్చుకుంటుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you.